Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే వారందరికీ కూడా ఊహించని శుభవార్తలు అయితే ఉన్నాయి. ఇక ఈ కొత్త రేషన్ కార్డుతో పాటు వారికి మనకు ఏదైతే మన cmrevanth Reddy గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాల డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి రేషన్ కార్డు అనేది ఎంత ఇంపార్టెంటో తెలుసుకోండి. ఇక ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఇక రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు కావాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, మనకు ఈ దరఖాస్తు చేసుకుని తర్వాత రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే, మరింత సమాచారం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే స్కాన్ చేయండి. ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న సహాయం చేయట్లేదు. ఇప్పటి వరకు కొంతమంది సహాయం చేశారు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. మీ సహాయం చాలా ఉపయోగపడిందని కూడా చెప్తూ ఉన్నాను. అలాగే మీరు కూడా ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో వారు మీ బంధువులకు వారికి కూడా తెలియజేసి తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి సహాయం చేయండి. ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా నాలాంటి వికలాంగుడికి సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఈ QR కోడ్ను స్కాన్ చేసి తప్పకుండా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా తప్పకుండా వీడియోనైతే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఒక గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.
అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి తప్పకుండా 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 10 లక్షల కుటుంబాలు గత 10 సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులను జారీ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఇప్పటికే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఊహించని విధంగా మనకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి దాదాపు 10 లక్షల మందికి, 10 లక్షల కుటుంబాలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా మీరు ఈ రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఇక సరైన పత్రాలతో మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఎవరైతే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలంటున్నారో అది కూడా కొత్తగా పెళ్ళైన వారికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇక కొత్తగా పెళ్ళైన వారు తప్పకుండా మీ యొక్క పత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. అలాగే ఇప్పటికే మనకు గతంలో 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేవు కాబట్టి వారు కూడా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డు అనేది ఉంటేనే మీకు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి వీలవుతుంది. ఇక ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా కొత్త మనకు ఒక క్యాంప్ అనేది పెట్టి, అంటే కొత్తగా ప్రజాపాలన అయితే పెట్టబోతున్నారు. 10 రోజుల పాటు కూడా ఈ యొక్క మండల కేంద్రాల్లో పెడతారా లేకపోతే ఎక్కడ మండల కేంద్రంలోనే మనకు ఒక్కొక్క మండలానికి సంబంధించి మండల కేంద్రాల్లో మనకు ఒక క్యాంప్ అనేది పెడతారు ప్రజాపాలన. ఆ ప్రజాపాలనలో మీరందరూ కూడా మీ యొక్క పత్రాలతో మీ యొక్క ఆ అప్లికేషన్ అనేది అక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ అనేది పూర్తి చేసి మీ యొక్క ఫోటోలు, ఫోన్ నెంబరు, ఆధార్ కార్డులతో నేరుగా మీరు అప్లికేషన్ అనేది సమర్పించాల్సి ఉంటుంది, దరఖాస్తు అనేది. ఇక దరఖాస్తు అనేది సమర్పించి మీకు అందరికీ కూడా ఈ యొక్క దరఖాస్తులు సమర్పించినటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ అయితే చేస్తారనమాట. దీనికి సంబంధించి ఈ నెల 15 నుంచి కొత్త దరఖాస్తులు స్వీకరిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక ఈ దరఖాస్తులన్నీ స్వీకరించి ఎంతమంది అర్హులు అంటే ఎవరు అర్హులుగా ఉన్నారనేది చెక్ చేసి వారందరికీ కూడా వచ్చే నెల అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. వన్స్ ఈ కార్డు అనేది మీకు వచ్చినాక, అంటే కొత్త రేషన్ కార్డులు కూడా మనకు ఏటీఎం కార్డు టైప్లో ఉంటాయని, ఈసారి వచ్చే కార్డులు పేపర్లెస్ కార్డులు ఉంటాయని, ఈ డిజిటల్ కార్డ్స్ అయితే ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇక డిజిటల్ కార్డు అనేది ఇస్తారు. ఈ డిజిటల్ కార్డుతో పాటు మీకు ఆరోగ్యశ్రీ అంటే హెల్త్ కార్డు కూడా పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఒకేసారి మీకు రేషన్ కార్డుతో పాటు హెల్త్ కార్డు కూడా వస్తుంది. రేషన్ కార్డు వస్తుంది, హెల్త్ కార్డు వస్తుంది, రెండు కార్డులు వస్తాయన్నమాట. ఈ రెండు కార్డులను ఉపయోగించి మీరు రేషన్ కార్డు తో మన cmrevanth Reddy గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాలకు అప్లై చేసుకుని మీరు గ్యారంటీ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇక ఏదైతే హెల్త్ కార్డు ఇస్తారో ఆ ఆరోగ్యశ్రీ కార్డుతో మీరు తప్పకుండా మీకు ఏదైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటే మీరు ప్రభుత్వ మరియు ప్రైవేట్ హాస్పిటల్లో ఉచితంగా ఈ యొక్క హెల్త్ కార్డుతో మీరు చూపించుకోవచ్చు. ఈ విధమైనటువంటి విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు cmrevanth Reddy గారు. ఈ కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారనమాట. 17వ తారీఖు నుంచి మీరు దరఖాస్తు చేసుకుంటే అక్టోబర్ 2 నుంచి కూడా రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి మనకు రేషన్ కార్డు ఉంటే పర్వాలేదండి, అర్హత లేకుండా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా లేకపోతే ప్రభుత్వ ఉద్యోగి కూడా రేషన్ కార్డులు అక్రమంగా పొందారని, గత ప్రభుత్వంలో పొందారని ప్రభుత్వానికి అయితే నివేదిక అయితే వచ్చింది. ఇక ఆ నివేదిక ప్రకారం రేషన్ కార్డులు చాలా వరకు కూడా రద్దు అయితే చేయబోతున్నారు. ఈ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి వారి స్థానంలో నిజమైనటువంటి అర్హులకు ఈ రేషన్ కార్డులు పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక ఈ కార్డులు రద్దు చేస్తున్నట్లు కూడా మీకు నోటీసులు అయితే పంపించి ఏ కారణం చేత రద్దు చేస్తున్నారనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తారు. ఈ విధంగా కొత్త రేషన్ కార్డులకైతే దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. మీరు ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మీ అడ్రస్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వచ్చి మీ యొక్క ఆధార్ కార్డులతో ఆధార్ కార్డులన్నీ కూడా జిరాక్స్ చేసుకుని ఫోటోలన్నీ కూడా జిరాక్స్ చేసుకుని, అంటే ఫ్యామిలీ ఫోటో కావాలి, మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారో అంతమంది ఫ్యామిలీ ఫోటో, అంతమంది ఆధార్ కార్డులతో మీరు అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోను ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి అలాంటి వికలాంగులకు తప్పనిసరిగా సహాయం చేయండి. 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.